Hi friends, welcome to our channel. Ram చాలా ఆవేశంగా కోపంతో మహాలక్ష్మి దగ్గరికి వెళ్తాడు. రాజ్యం కంగారుగా, అదేంటమ్మా కామెడీ సినిమా అన్నారు, ఇప్పుడు సీరియస్ అయిపోతుంది, ఏమవుతుంది అని చెప్పి కంగారుగా అడుగుతూ ఉంటుంది. అదేం లేదు రాజ్యం, క్లైమాక్స్ చూడందే నీకు అర్థం కాదు, క్లైమాక్స్ చూద్దాం పద పిన్ని అని రేవతి సీత ఇద్దరూ కూడా పైకి వెళ్తారు. అక్కడ డాక్టర్ మహాలక్ష్మిని అర్చనని చెక్ చేసి మీకేమీ కాలేదు, అసలు మీ విషమే తినలేదు అని చెప్పడంతో అదేంటి మేము విషం తిన్నాం కదా అని అడుగుతూ ఉంటుంది. మీరేమీ తినలేదు, నార్మల్ ఫుడ్డే తిన్నారు, మీకు ఎటువంటి ప్రాణాపాయం లేదు, మీరు హెల్తీగానే ఉన్నారు అని చెప్పడంతో అవునా డాక్టర్, నిజమేనా, మహా మనకి భూమి మీద ఇంకా రైస్ ఉంది, మనకేం కాలేదు అని తెగ ఆనందపడిపోతూ ఉంటుంది. డాక్టర్ మరి మాకు కళ్ళు తూలిపోతున్నాయి, అటు ఇటు పడిపోతున్నట్టుగా అనిపించింది, కడుపులో నొప్పి వచ్చింది మరి అది అని అడుగుతూ ఉంటుంది. అదంతా మీ భ్రమ అంతే, మీరు పర్ఫెక్ట్లీ ఆల్ రైట్, ఏమీ లేదు అని చెప్పి డాక్టర్ వెళ్ళిపోతుంది. ఇక అర్చన తెగ సంతోషపడిపోతూ ఉంటుంది. ఇంతలో గిరి అంటాడు, ఏంటి అర్చన ఇలా చేసావు, మీరు ఏమీ లేని దానికి ఇంత హడావిడి చేశారేంటి అని జన కూడా అడుగుతూ ఉంటాడు. మీ గురించి మేము టెన్షన్ పడి హడావిడిగా ఆఫీస్ నుంచి వర్క్ అంతా వదిలేసి ఇంటికి వచ్చేసాం అని కోపడుతూ ఉంటాడు. ఎందుకు ఇలా చేశారు అని అడగటంతో ఇంతలో రామ్ వచ్చి ఇదంతా వీళ్ళాడిన నాటకం డాడీ అని చెప్తూ ఉంటాడు కోపంగా. నాటకం ఏంటి రామ్, ఇదంతా సీతే చేసింది, సీత మాకు విషమున్న ఫుడ్ని టిఫిన్ పెట్టింది అని మహా చెప్తూ ఉంటుంది. చాలా ఆపండి పిన్ని, మీరిద్దరూ కావాలని ఇలా చేస్తున్నారు, సీతని నిందలు వేస్తూ ఉన్నారు, సీత మీరు తిన్న టిఫిన్నే తినింది, కానీ సీతకేమీ కాలేదు, మీకు కూడా ఏమీ కాలేదు, అసలు అందులో విషమే లేదు అని చెప్తూ ఉంటాడు. ఎందుకు పిన్ని ఇలా చేశారు, సీత మీద అటెంప్ట్ మర్డర్ కేసు చేద్దామని అనుకున్నారా ఏంటి అని అడుగుతూ ఉంటాడు. అదేంటి అలా మాట్లాడుతున్నావు, సీత మీద మేమెందుకు అలాంటి నిందలు వేస్తాం, సీత నిజంగానే మాకు విషం పెట్టింది అని మహా అర్చన ఇద్దరు చెప్తూ ఉంటారు. ఏంటి పిన్ని ఏం మాట్లాడుతున్నారు మీరు, మీరు కావాలని సీతని ఇలా అవమానిస్తున్నారు, నిందలు వేస్తున్నారు అని రామ్ చెప్తూ ఉంటాడు. ఏం కాదు, సీత కావాలని మా మీద పగబట్టి ఇలా చేసింది రామ్, నిన్ ఎందుకు చేస్తుంది, సీత మీ మీద ఎందుకు పగపడుతుందని రామ్ అడుగుతూ ఉంటాడు. ఇకప్పుడు అర్చన చెప్తుంది, ఎందుకంటే నిన్న సీత వాళ్ళ అమ్మా నాన్నల మీద మేము వాళ్ళు తెచ్చిన స్వీట్స్లో మహా విషం కలిపారని నింద వేసింది కదా, అందుకనే సీత పగపట్టింది, కావాలనే బాగా బాధపడింది కాబట్టి మమ్మల్ని విషం పెట్టి చంపాలని ప్లాన్ చేసింది, అని చెప్తూ ఉంటుంది అర్చన. పక్క నుంచి మహా ఆపు అర్చన, ఆపు అర్చన అని వెంత విన్ చెప్పినా వినకుండా అర్చన మొత్తం అంతా చెప్పేస్తూ ఉంటుంది. ఇకప్పుడు మహాలక్ష్మి భయపడుతూ ఉంటుంది. రామ్ చెప్తాడు, అంటే నిన్న మీరు కావాలనే మావయ్య అత్తయ్య మీద నిందలు వేశారన్నమాట, వాళ్ళని కావాలనే అవమానించి పంపించేశారన్నమాట అని చెప్తూ అడుగుతూ ఉంటాడు. ఇక రామ్ ఇలా అడగటంతో మహా అంటుంది, అది కాదు రామ్, అర్చన ఏదో మతి తప్పి మాట్లాడుతుంది, నువ్వు తన మాటలేం పట్టించుకోకు అని చెప్తూ ఉంటుంది. మతి తప్పి మాట్లాడుతుంది అత్తయ్య కాదు మీరు, ఆపు పిన్ని, ఇంకా చాలు, మీ మాటలు వింటుంటే నాకు మతి పోతుంది అని రామ్ చాలా గట్టిగా కోపడుతూ ఉంటాడు. బయట నుంచని రేవతి సీత ఇదంతా వింటూనే ఉంటారు. పిన్ని, ఇన్నాళ్ళు మీ మీద ఎంతో అభిమానం, నమ్మకం, గౌరవం ఉండేవి, కానీ నాకు ఇప్పుడు అవన్నీ పోయేలా చేస్తున్నారు పిన్ని. ఇన్నాళ్ళు సీత చెప్పింది మీ గురించి అన్నీ నిజమే అనిపిస్తోంది నాకు అని అనటంతో మహా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక వదిలేసే రామ్, జరిగిందేదో జరిగింది అని జన చెప్పడంతో ఏం వదిలేయాలి డాడీ, ఏం వదిలేయాలి? ఇన్నాళ్ళు జరిగిన దానికి కారణం అన్నిటికీ సీత పైన నిందలు వేశారు, కానీ కాదని నాకు ఇప్పుడు అనిపిస్తోంది. సీత చేసిన తప్పులు ఏంటి అని చెప్పి నిలదీస్తూ ఉంటాడు. ఇక అప్పుడు గిరి అంటాడు, సీత చాలా తప్పులు చేసింది రామ్, వదిలేసేయ్ అని చెప్తూ ఉంటాడు. ఏం తప్పు చేసింది? సీత నన్ను పెళ్లి చేసుకోవడమే చేసిన తప్ప, లేకపోతే నేను తనని ఇంటికి తీసుకురావటం తప్ప? సీతకి అందం, చదువు లేకపోవచ్చు, కానీ తనకి అంతకు మించిన మంచి గుణము, మనసు ఉన్నాయి అని చెప్తూ ఉంటాడు. సీత ఎక్కువ చదువుకొని ఉండకపోవచ్చు, ఏ పుస్తకాలు చదవకపోవచ్చు, కానీ అందరి మనసుల్ని చదివింది. సీత నా భార్య, నాలో సగం. సీతని ఇంకొకసారి ఏమైనా అంటే నన్ను అన్నట్టే అని చెప్పడంతో మహాలక్ష్మి, అర్చన అలా నోరెళ్ళబెట్టుకొని చూస్తూ ఉండిపోతారు. ఇక రామ్ అందరికీ కలిపి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు, ఇంకొకసారి సీతనేమైనా అంటే నేను ఊరుకోను, సీతని తీసుకొని ఇంట్లో నుంచి నేను వెళ్ళిపోతాను. సీత పైన ఏదైనా నిందలు వేశారు అంటే సీత నన్ను నమ్మి వచ్చిన నా మనిషి, నా భార్య, నాలో సగం అని వార్నింగ్ ఇచ్చి మరీ చెప్తూ ఉంటాడు. సీత చాలా సంతోషపడుతూ ఉంటుంది. చాలు మామ చాలు, ఈ మాటలు విన్నాను, నాకు చాలా సంతోషంగా ఉంది మామ, ఇన్నాళ్ళు నేను కోరుకున్నది ఇదే అని సంతోషంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక రేవతి అయితే అక్కడికి క్లాప్స్ కొడుతూ వస్తుంది. రామ్ని చూసి, శభాష్ రామ్ శభాష్, చాలా బాగా మాట్లాడావు, సీత నీ భార్య అని నీకు చాలా బాగా చెప్పావు, సీత నిన్ను నమ్మి వచ్చింది, నువ్వు కోదండ రాముడు అని నిరూపించుకున్నావు, మంచిగా ఉంటే రాముడువని, లేకపోతే ఇలా ఎవరైనా హాని తలపడితే నువ్వు కోదండ రాముడు అవుతావని నిరూపించుకున్నావు. శభాష్ రామ్, అందరికీ తెలిసొచ్చేలా చేశావు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అది చూసి అందరూ అలా మౌనంగా వెళ్ళిపోతారు. మహాలక్ష్మి అర్చన తల కొట్టేసినంత పని అవుతుంది. అర్చన అంటుంది, అమ్మో ఆ సీత పెద్ద కిలాడి, ఇంత పని చేస్తుందని అనుకోలేదు అని చెప్పటంతో రామ్తో తిట్టించింది అని చెప్తూ ఉంటుంది. నిన్ను తిట్టినా పర్వాలేదు, కానీ నన్ను కూడా ఇలా మాట్లాడాడు, నేనది భరించలేకపోతున్నా అని చచ్చిపోవాలనిపిస్తోంది అని మాట్లాడుతూ ఉంటుంది. సీత వచ్చి, ఏంటత్తా నువ్వు అప్పుడే చచ్చిపోతే ఎలాగా, నువ్వు అనుభవించాలి కదా. నిన్న మా నాన్నని అమ్మని అవమానించారు, విషం కలిపారని నిందలు వేశారు. నాకెంత బాధగా ఉందో తెలుసా, ఇప్పటికీ నేను ఆ బాధని అనుభవిస్తూనే ఉన్నాను. మీరు తీసుకున్న గోతిలో మీరే పడేలా చేశాను. కుక్క కాటికి చెప్పు దెబ్బ అంటారు కదా, అలాగన్నమాట. మీరు ఏం చేశారో గుర్తు తెచ్చుకోండి, అదే నేను తిప్పి మీకు దెబ్బ కొట్టాను. అబ్బా ఎంత హాయిగా ఉందో, నా చెవులో అమృతం పోసినట్టుంది. మామ మిమ్మల్ని అలా మాటలు అంటుంటే ఆ కిక్కే వేరప్ప అని చెప్పి అక్కడి నుంచి మహాలక్ష్మికి వార్నింగ్ ఇచ్చి మరీ వెళ్తుంది. ఇది ఇలా ఉండగా అక్కడ రామ్ గదిలోకి రాగానే ఇక్కడ సీత పూల వర్షం కురిపిస్తూ ఉంటుంది. రామ్కి స్వాగతం చెప్తూ ఉంటుంది పూలని జల్లుతూ. ఏంటి సీత, ఏంటి స్వాగతం ఏంటి అని రామ్ అడుగుతూ ఉంటాడు. శభాష్ మామ, నువ్వు ఎంత బాగా మాట్లాడావో, నేను కోరుకున్నది ఇదే మామ, నా గురించి ఎంత గొప్పగా చెప్పావో అని చెప్పి పొంగిపోతూ చెప్తూ ఉంటుంది. మరి నేను ఆఫీస్ నుంచి చాలా కోపంగా వచ్చాను సీత, నీ పని చెప్దామన్నట్టుగా వచ్చాను. నువ్వు విషం కలిపావని పిన్ని చెప్పగానే, కానీ ఇక్కడికి వచ్చాక నిజం తెలుసుకొని నేను ఊరుకోలేకపోయాను. అందుకని పిన్నితో అంత కఠినంగా మాట్లాడాను. పిన్నికి ఎప్పుడు నేను ఎదురు మాట్లాడలేదు, ఇదే ఫస్ట్ టైం. కానీ నీ జోలికి వస్తే నేను ఊరుకోలేను సీత, నాకు నువ్వంటే అంత ఇష్టం. తప్పు నీదని తెలిస్తే ఊరుకోను, కానీ తప్పు నీదని లేకపోతే నేను నీ వెంటే నీకు అండగా ఉంటాను సీత, నీకే సపోర్ట్ చేస్తాను అని చెప్పడంతో, పోనీలే మామ, నువ్వు నాకు సపోర్ట్ చేసావు, నా గురించి అర్థం చేసుకున్నావు, ఇదే నాకు చాలు అని చెప్తూ ఉంటుంది. కానీ పిన్నితో అలా మాట్లాడినందుకే కొంచెం బాధగా ఉందని రామ్ ఫీల్ అవుతూ చెప్తాడు. అది తప్పు చేస్తే చెప్పాలి మామ, లేకపోతే ఎప్పటికీ వాళ్ళకి తెలియదు. నువ్వు చేసింది కరెక్టే, నువ్వు కోదండరాముల్లాగా మాట్లాడేవు అని చెప్పి పొగిడేస్తూ ఉంటుంది. నిన్ను అందరి ముందు హక్ చేసుకుని ముద్దు పెట్టుకోవాలనిపించింది, కానీ అక్కడ అందరూ ఉన్నారని చేయలేకపోయా, మరి ఇప్పుడు చేయినా అని అడుగుతూ ఉంటుంది. రామ్ని గట్టిగా హక్ చేసుకొని ముద్దు పెట్టుకుంటుంది. ఇద్దరు చాలా సంతోషంగా ఉంటారు.